హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు టమోటా రైస్ రసం చేస్తున్నాను అనమాట. ఆ వీడియో తీయమని చెప్పేసి మా పాపకు చెప్పాను, అందుకని తీస్తుంది. నేను టమోటా రసం ఎలా చేస్తానంటే, టమోటాలు, తెల్లవాయలు, ఎర్రగడ్డ అంతా మొత్తం మిక్సీకి వేసి పట్టించేస్తాను అనమాట. మార్కెట్ నుంచి తెచ్చినాక వేస్ట్ చేయకండి. కొత్తిమీర అలా ఒలిసి పెట్టేస్తే 3 వారాల వరకు అలాగే ఫ్రెష్గా ఉంటుంది. మొత్తం అలా తీసి పెట్టేసేయాలి తెస్తానే. చూడండి మీరు కూడా, బాగుంటుంది కొత్తిమీర చెడిపోకోకుండా. ఓకేనా? పొద్దున పొద్దున్నే కషాయం చేసుకుని తాగుతున్నాను అనమాట. ఈ కషాయం ఏంది రోజు తాగుతూనే ఉంటావు అక్క అని అంటారా మీరు? నేనైతే ఇది వాము, సోపు, జీలకర్ర, మెంతులు అంతా మిక్సీకి దోరగా వేయించి మిక్సీకి పట్టించి తాగుతానన్నమాట. పడిగడుపునే చాలా హెల్త్కి బెనిఫిట్స్. లావు ఉన్నోళ్ళు కూడా చాలా తగ్గిపోయారనమాట. నేనే ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, తగ్గిపోయానన్నమాట కొద్దిగా ఆ జ్యూస్ తాగినప్పటి నుంచి. ఎందుకంటే కొంతమందికి మలబద్ధకం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. మోషన్స్ రాకుండా చాలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా మంచిగా యూజ్ అవుతుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే 2.5 నెలలు అయింది ఇప్పటికి తాగుబట్టి. ఒక్క నెల తాగి చూడండి మీరు, తగ్గిపోతుంది. అలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా తగ్గిపోతుంది. కాళ్ళ నొప్పులు, తలనొప్పి అయినా ఏదైనా కూడా జ్యూస్ తాగితే అలా తలనొప్పి తగ్గుతుందన్నమాట. నేను వాడుతున్నాను. అంతకుముందు చాలా తలనొప్పి వచ్చేది నాకైతే, ఇప్పుడు కొద్దిగా బెటరు. కాళ్ళు కూడా చాలా నొప్పి ఇచ్చేటివి నాకు, వాపులు వస్తుండే కాళ్ళు నాకు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, మంచిగా ఉంటుంది హెల్త్. ఓకేనా? నా ఛానల్ని కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తెల్లవాయలు కూడా ఒలిసేసి మిక్సీకి పట్టించేయడమే. ఎందుకంటే ఉడకబెట్టేసి రసం చేస్తే ఏదో ఒక రకంగా ఉంటుంది, పీసులు పీసులు ఉంటుంది కాబట్టి నేను అలా చేయను అనమాట. అంతా మిక్సీకి వేసి పట్టించేస్తే మెత్తగా ఉంటుంది పేస్టు. నా షార్ట్ వీడియోస్ మీరు ఎలా చూస్తున్నారో కామెంట్ చేయండి. కొటేషన్లు చూడండి. అలా మిక్సీకి పట్టించేసి తిరువాత పెట్టడమే. ఆయిల్ గిన్నె పెట్టి ఆయిల్ పోసాను, ఆవాలు వేసా, జీలకర్ర, కొద్దిగా ఎర్రగడ్డలు వేసేసాను. అలా తిప్పేసి కాసేపు కొద్దిగా వెల్లుల్లి 2 రెబ్బలు వేసాను, 2 ఒట్టి మిరపకాయలు వేసాను. ఫ్లేవర్ బాగుంటుందన్నమాట తిరువాతది. కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు అలా తిరువాత పెట్టేసుకున్నాక, నేను ఇలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకైతే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొద్దిగా కరివేపాకు వేసాను పచ్చిది. నేను ఇలాగే ఎప్పుడూ ఇలాగే ప్రిపేర్ చేస్తాను అనమాట రసము. బెల్లం వేస్తే మరీ తినరు కాబట్టి నేను బెల్లం వేయను, ఇంగువ వేయను. ఆ పేస్ట్ అంతా తీసుకొని దాంట్లోకి వేసేస్తున్నాను తిరువాతలోకి. ఇంకా కొంచెం చిక్కగా ఉంటుంది కదా, ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని వాటర్ కూడా వేసేసాను అనమాట. నా షార్ట్ వీడియోస్ మీరు ఎలా చూసి సపోర్ట్ చేస్తున్నారో ఈ లాంగ్ వీడియో కూడా అలాగే చూసి సపోర్ట్ చేయండి. లాస్ట్కి కొత్తిమీర వేసేస్తున్నాను అనమాట. కొద్దిగా మీకు తగినంత కారం వేసుకోండి. నాకైతే తగినంత కారమే నేను వేసుకున్నాను, ఎక్కువ మా ఇంట్లో కారం తినరు కాబట్టి కారం తక్కువ వేసుకున్నాను అనమాట. ఎక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, కాస్త పసుపు. నేను కొద్దిగా తక్కువే తింటానన్నమాట ఉప్పు కారం, ఎందుకంటే నాకు హై బీపీ ఉంది అన్నమాట. అందుకోసం అలా తక్కువే చేసుకొని తింటాము. మా పిల్లలకి ఏమన్నా తక్కువ అనిపించింది అనుకో కొద్దిగా వేసుకుంటారు ఉప్పు మరి, ఎందుకంటే ఉప్పు ఎక్కువ అయిపోయింది అనుకో మళ్ళీ నాకు బీపీ పెరుగుతుందన్నమాట. అలా ఉంటుంది మనతో. ఓకే ఫ్రెండ్స్, మరి నేను ఒక విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ గిన్నెలు ఉంటాయి కదా, మిక్సీ గిన్నెలు, అప్పుడప్పుడు వెంటనే కడిగేసి పెట్టేసండి, లేకపోతే అవి స్టక్ అయిపోతాయి. కొత్త మిక్సీ కొత్త గిన్నెలు తీసుకున్నాను నేనైతే, మిక్సీకే వచ్చాయిలేండి. అలా తీసి కడిగేసి పెట్టేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఎక్కువసేపు ఉండకూడదు అనమాట. క్వాలిటీకి బట్టి నేను రసం పౌడర్ వేస్తున్నాను. 2 రసం పౌడర్లు పట్టాయన్నమాట దాంట్లోకి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి రసం పౌడరు, చేసుకోలేదు. చేసుకున్నప్పుడు మీకు లాంగ్ వీడియో పెడతాను, ఓకేనా? ఇలా రసం ఇంత చిక్కగా ఉంటే చాలు, ఎక్కువ వేసే అవసరం లేదు వాటరు. రైస్ పెట్టేశాను, చేసేసాను అనమాట. ఇప్పుడు నేనైతే పొద్దున్న చెప్పాను కదా, జ్యూస్ చేసుకొని తాగుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరందరూ నా షార్ట్ వీడియోస్ ఎలా చూసి సపోర్ట్ చేస్తారు, ఫుల్ వీడియో కూడా అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.